దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం యొక్క దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క మాట సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో, ఒకడు యెహోవాకు ప్రీతికరముగా ఉన్నప్పుడు వాని శత్రువును మిత్రుగా చేయును అనే మాటను ఉదయకాలం చదువుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంతగానో సహాయం చేశారు. పిల్లారా, ఈ మాట రాజైన సొలొమోను గారు సామెతలు రాస్తూ తన యొక్క అనుభవం నుంచి రాస్తున్న మాట. ఎవరైతే దేవునికి ఇష్టముగా ఉంటారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి యొక్క శత్రువులను దేవుడు మిత్రులుగా మారుస్తానని దైవజనుడైనా లేకుంటే రాజైన సొలొమోను గారు రాస్తున్నారు పిల్లలు. అవునండి, దేవుని సన్నిధిలో మనం ఆయనకి ఇష్టలుగా ఉంటే, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తే, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించినట్లయితే మన యొక్క శత్రువులను కూడా దేవుడు మనకి మిత్రులుగా మారుస్తూ ఉంటాడు పిల్లలు. ఈ మాట ఈరోజు మనకి మన వ్యక్తి జీవితాల్లో, కుటుంబాల్లో చాలా అవసరం అండి. ఎందుకంటే ఈరోజు మనం అనేకమైన శత్రువులను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ప్రతిరోజు మనం పనిచేసే చోట కావచ్చు, మనం ఉంటున్న చోట కావచ్చు, అనేక మంది శత్రువులను మనం ఎదుర్కొనవలసిన పరిస్థితి మనకి ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక సందర్భంలో మనకి శత్రువులు అనేవాళ్ళు ఎదురవుతూనే ఎదురవుతూనే ఉంటారు. అయితే మనం సమాధానము, నెమ్మది కలిగి ఉండాలని ఆశ కలిగి ఉంటాం. అలాగ ఉండాలి అంటే పిల్లలు మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవునికి ఇష్టకరంగా ఉండాలి. అలాగూ మనము ఉంటే పిల్లరా దేవుడు మన యొక్క శత్రువులను కూడా మిత్రులుగా చేస్తారని ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు మా చదువుకుంటున్నాం పిల్లలు. అవునండి, మనకున్న ప్రతి ఒక్కరూ శత్రువులైన వారందరూ కూడా మిత్రులుగా మార్చబడాలని ఈ ఉదయకాలం మనం ప్రార్థన చేసుకుందామండి పిల్లలు. ఎందుకంటే మన కుటుంబాల్లో సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమ ఉండాలంటే మనకి శత్రువులు అనేవారు ఎవరు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వాళ్ళు మిత్రులుగా మార్చబడాలని ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యం ద్వారా నేను ఆశిస్తున్నాను పిల్లలు. ఎందుకంటే సొలొమోను గారు ఈ మాటలు రాస్తూ తన యొక్క అనుభవంలోంచి రాశారండి. సొలొమోను గారి గురించి మనకు అందరికీ తెలుసు. ఇంచుమించు మహాజ్ఞాని అయిన మూడు వేల సామెతలు, వెయ్యి ఐదు కీర్తనలు రాసి రాసిన మహాజ్ఞాని. ఆయన నోటి మాటలు వినడానికి అనేక మంది దేశాల నుంచి అధిపతులు, నాయకులు వచ్చేవారు. అంతటి గొప్ప జ్ఞాని అండి. అయితే అటువంటి జ్ఞాని దగ్గరికి ఒకసారి షాబాదేశపు రాణి అని ఒక రాణి గారు వచ్చి ఆయన ఎలాగైనా శోధించాలి, మాటల చేత ఆయన ఇబ్బంది పెట్టాలని, మాటల చేత ఆయన శోధించాలని ఆలోచన కలిగి వచ్చింది. కానీ ఎప్పుడైతే సొలొమోను దేవుని జ్ఞానం కలిగిన వాడు కాబట్టి, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి, దేవునికి ఇష్టమైన వాడు కాబట్టి పిల్లరా ఆయన మాట్లాడుతుంటే షాబా దేశపు యొక్క రాణి కూడా ఆశ్చర్యపోయే ఆశ్చర్యపోయిందండి.
అయితే ఆమె ఒక ఆయనతో మాటలతో వేధించాలని వచ్చింది, కానీ ఆమె ఆయనతో కలిసి మాట్లాడిన రోజులు తిరిగి వెళ్ళేసరికి ఆమె ఎలాగంటే సమాధానం కలిగి, నెమ్మది కలిగి, ప్రేమ కలిగి, ఐక్యత కలిగి ఆయన దగ్గర నుంచి వెళ్ళినట్లుగా పరిశుద్ధ గ్రంథాల్లో మనం లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ఎవరైనా కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిందాం. ఎందుకంటే ఇప్పుడు మనకి సమాధానం అవసరం, నెమ్మది అవసరం. ఆ నెమ్మది సమాధానం కావాలంటే శత్రువులు అనేవారు మనకు ఉండకూడదు. శత్రువులు ఉండకుండా మనకు ఉండాలి అంటే ఇప్పుడు ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయనకి ఇష్టలైనదిగా మనం జీవిందాం. అలాగూ ఆయన సన్నిధిలో మనం జీవించినట్లయితే పిల్లరా నిశ్చయముగా మనకున్న ప్రతి శత్రువును కూడా దేవుడు మిత్రులుగా మనకు మారుస్తానని ఉదయకాలం తెలియజేశాడు. కాబట్టి మనకు అనేక మంది శత్రువులు మనకు ఎదురవుతూ ఉంటారు. ప్రతి క్షణం, ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో మనకు ఎదురవుతూ ఉంటారు పిల్లలు. వారి మనం వారి అందరినీ మనం మిత్రులుగా మార్చాలి అంటే ఒకటే మార్గం, అది దేవుడే చేయాలి. దేవుడే చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉన్నట్లయితే దేవుడు అలాగుని చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందరికీ అనుగ్రహించి నడిపించును గాక.